నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో మన రాష్ట్రంలో మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు 64.81 కోట్లు చెక్కులు పంపిణీ, మహాలక్ష్మి పథకం ద్వారా 200 కోట్ల మంది మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో 6,680 కోట్ల లబ్ధి, రాష్ట్రంలోనే మొదటి మహిళా శక్తి పెట్రోల్ పంపు సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రంలోని మొదటిసారిగా 50 మంది మహిళలకు క్యాబ్ డ్రైవర్ల శిక్షణ కార్యక్రమం, విద్య, వైద్యం, సామాజిక భద్రత, మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యమని, అందోల్లో ఘనంగా మహిళా శక్తి సంబరాలు, స్వయం సహాయక సంఘం మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. బుధవారం పుల్కల్ మండలం సింగూరు చౌరస్తాలోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అందోల్ నియోజకవర్గం మహిళా శక్తి సంబరాలకు టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో కలిసి మంత్రి దామోదర్ రాజనర్సింహ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘాల మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు. మహిళల సంక్షేమం కోసం మహిళలను కోటీశ్వరులుగా చేయాలని లక్ష్యంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు. చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న మహిళలకు నూతన వ్యాపార అవకాశాలను కల్పిస్తూ వారిని ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోనే మొదటి మహిళా శక్తి పెట్రోల్ పంపులు సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ పెట్రోల్ పంపు విజయవంతంగా నడుస్తున్నట్లు, ప్రతిరోజు 5 నుండి 6 లక్షల టర్నోవర్ సాధించడంతో పాటు 16 మంది స్వయం సహాయక సంఘాల మహిళలు ఈ పెట్రోల్ పంపు ద్వారా వివిధ రకాలుగా ఉపాధి పొందుతున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో మొదటిసారిగా మహిళా క్యాబ్ డ్రైవర్లుగా 50 మంది మహిళలకు శిక్షణ కార్యక్రమం జిల్లాలో పూర్తి చేసినట్లు తెలిపారు. వీరందరికీ త్వరలో రాయితీపై కార్లు ఇప్పించేలా జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మెప్మా అధికారులు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. వీటితో పాటు వ్యవసాయ రంగంలో పురుగుమందుల పిచికారీ కోసం డ్రోన్ వినియోగంపై స్వయం సహాయక సంఘాల మహిళలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. డ్రోన్ కొనుగోలు కోసం 8 లక్షల వరకు స్వయం సహాయక సంఘాల మహిళలకు రాయితీ రుణం అందజేసి డ్రోన్లు కొనుగోలు చేసేలా చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా అందోల్ నియోజకవర్గం పరిధిలోని 9 మండలాలకు చెందిన స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం విడుదల చేసిన రాయితీ రుణాల చెక్కులను మంత్రి అందజేశారు. మహాలక్ష్మి పథకం ద్వారా గడిచిన సంవత్సర కాలంలో 200 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడం ద్వారా 6,680 కోట్ల రూపాయల లబ్ధి పొందినట్లు మంత్రి తెలిపారు. విద్య, వైద్యం, సామాజిక భద్రత, మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు సాగుతుందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం చేపట్టిన మహిళా శక్తి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు.
ఈ సందర్భంగా బ్యాంక్ లింకేజీ రుణాలు 53.92 కోట్లు, 516 సంఘాలకు, వడ్డీ లేని రుణాలు 10.38 కోట్లు 4,538 సంఘాలకు, బీమా పరిహారాలు 51.30 లక్షలు మొత్తం 32 సభ్యులకు, మొత్తం ఆస్తుల విలువ 64.81 కోట్లు చెక్కులు అందజేశారు. అర్హులకు కొత్త రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandrasekhar, DRDO Jyothi, RDO Pandu, ప్రజాప్రతినిధులు, ఆందోల్ నియోజకవర్గం పరిధిలోని 9 మండలాల చెందిన మండల మహిళా సమాఖ్య సభ్యులు, గ్రామ సమైక్య సభ్యులు పాల్గొన్నారు. RTI 9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
2 గంటలు మరి స్ప్రే చేయడం అలాంటి సౌకర్యం కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఇదే కాదు, మహిళల కోసం పెద్ద పీట వేసేది ఎప్పుడైనా కానీ ఇది ఇందిరమ్మ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలు సుఖ సంతోషంగా ఉంటారు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, గ్రూప్లో పావులా వడ్డీ లేదు, ఏ లోన్ ఇవ్వలేదు. మనము పొదుపులు కట్టుకుంటూ కట్టుకుంటూ పోతే కూడా కొంతమంది మహిళలు గ్రూప్ దండగ అయిపోయింది, గ్రూప్లో మేము ఉండము, గ్రూప్ నుంచి వెళ్ళిపోతామన్న రోజులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? గ్రూప్ కట్టుకోమిక, గ్రూప్తో ఏమి ఫాయిదా లేదు, మా పైసలు మేము వేసుకోవడం తప్ప ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తలేదు. కానీ ఈ రోజుల్లో పాల వడ్డీ ఇస్తుంది, లక్షలు కోట్ల రూపాయలు లోన్ ఇస్తుంది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరి సంసారం.
మానస గారు, తర్వాత అనురాధ గారు, సుకన్య గారు, పూజ గారు, అమ్మ సాయి బిందు గారు, చిన్న బాలమ్మలో 1 లక్ష చెక్కుకు సంబంధించి గాయత్రి గారికి అందిస్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. వారి కుటుంబానికి ప్రభుత్వం భరోసా దృశ్యాన్ని.
మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలతోటి ఓ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీతోటి ఇంటరాక్ట్ కావడం, మీ అభిప్రాయాలు తెచ్చుకోవడము, రాబోయే కాలంలో తెలంగాణ మహిళా శక్తి ఏ రకంగా ఎదగాలి, ఏ రంగాలలో వాళ్ళు ముందుకు దూసుకెళ్ళాలి, ఎక్కడ అవకాశం ఉన్నది అక్కడ వారిని ప్రోత్సహించాలి.
అనే ఓ సదుద్దేశంతో ఆనాటి ఇందిరమ్మ పేరు మీద మళ్ళీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఆనాడు 2000లో, ఈరోజు సుమారు 25 సంవత్సరాల క్రితము ఈ కార్యక్రమం మొదలైతే ఆనాడు వెలుగు పొదుపు సంఘాలు అంటుండే. పొదుపు సంఘము అంటే రూపాయి రూపాయి జమ చేసుకొని కూడగట్టుకొని ఓ 10 మందో 12 మందో 15 మందో ఒక గ్రూప్కు నామకరణం చేసుకొని 6 నెలల తర్వాత బ్యాంకుకు అప్లై చేసి 5,000 రూపాయల లోన్ తీసుకొని రివాల్వింగ్ ఫండ్ అంటే 5,000 10,000 తీసుకొని 36 కిస్తులు 50 కిస్తులలో సరిగ్గా టైంకు చెల్లిసి అడుగు వేస్తూ ముందుకు పోతూ 2004లో ఆనాడు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంఘాలకు గ్రామ సమైక్యనే కానీ, మండల సమైక్యనే కానీ, జిల్లా సమైక్యనే కానీ వారికి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ CIF 60 లక్షలు, 70 లక్షలు, 50 లక్షలు ఓ గ్రాంట్ రూపంలో, దానికి తోడు 50,000, లక్ష, 5 లక్షల వరకు రుణాలు. మరో అద్భుతమైన ఆలోచన. ఏ ఆలోచన అంటే, అరే మహిళల గుణమే పొదుపాయ, మహిళల గుణమే కాపాయమాయ, మహిళ అంటే ఇంటి శక్తి ఆయ. ఓ తల్లిగా, ఒక బిడ్డగా, ఒక భార్యగా సంసారం తీర్చిదిద్దే శక్తి కేవలం ఎవరికి ఉన్నదంటే ఆ తల్లికే ఉన్నది, ఆ భార్యకే ఉన్నది, ఆ మహిళకే ఉన్నది. అందులో పొదుపు, రూపాయి ఇస్తే ఆటాన పొదుపు చేసుకుంటుంది, సంసారం ఆ దిశగా ఆ రకంగా నడిపిస్తుంది. కనుక ఈ పొదుపు సంఘాలకు బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ మొత్తం వాళ్ళే కడుతున్నారు. వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టకుండా ప్రభుత్వం కూడా కొద్దిగా బాధ్యత తీసుకోవాలి. సకాలంలో చెల్లిస్తే ఆ బ్యాంకులకు, ఆ సంఘాలకు భారత సర్కారు వడ్డీ చెల్లించాలి, చాలానా సంఘం చెల్లిస్తుంది అని చెప్పి అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చి దాని ఆచరణలో తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.
అందుకని ప్రతి మీరు 3 నెలలకు మీరు ఇంట్రెస్ట్ అసలు కడుతున్న 3 నెలలకే మీకు వడ్డీ పైసలు వచ్చేస్తుంది. ఆ వడ్డీ పైసలే మీకు పొదుపు, ఆ వడ్డీ పైసలే మీకు శక్తి, ఆ వడ్డీ పైసలే మీకు ధైర్యం. అయితే 5 లక్షలే కానీ 10 లక్షలే కానీ ఎన్ని లక్షలు తీసుకున్నా దానికి సంబంధించి మీరు సకాలంలో చెల్లిస్తే మాత్రం మీకు 3 నెలలు 3.5 నెలలు కాలం 3.5 నెలలు దాటకూడదు, మీకు వడ్డీ పైసలు వస్తుంది. దానికి తోడు ఆనాడు ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. జనశ్రీ పథకం, బీమా పథకం, 2 పథకాలను తీసుకొచ్చింది. ఆమ్ ఆద్మీ బీమా పథకం, జనశ్రీ బీమా పథకము. మీరు 15 రూపాయలు చెల్లించండి, సర్కారు కడుతుంది, ఇన్సూరెన్స్ కడుతుంది. రేపు మీరు మరణిస్తే 70,000 వస్తాయి, మట్టి ఖర్చులకు 5,000 రూపాయలు వస్తాయి. ఆ రకంగా బీమా పథకాలు తీసుకొచ్చి దానికి తోడు 2009-10లో స్త్రీనిధి బ్యాంక్, 2011లో, దానికి తోడు బంగారు తల్లి, దానికి తోడు అభయహస్తం. ఇలా చాలా మంది అభయహస్తం కింద లేదా రోజు రూపాయి జమ చేసి 365 రూపాయలు కట్టిన కూడా ఉండొచ్చు. అభయహస్తం ఎంత గొప్ప ఆలోచన. నువ్వు రూపాయి చెల్లించు, నేను రూపాయి చెల్లిస్తా, 365 రోజులు 365 రూపాయలు నువ్వు చెల్లించు, 365 రూపాయలు సర్కారు చెల్లిస్తుంది. రేపు పొద్దున్న రిటైర్మెంట్ కు 500 రూపాయల నుంచి 2011, 12, 2012 రూపాయల వరకు మీకు పెన్షన్ ఎవరు అడిగినా అడగకున్నా మీకు పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది. అద్భుత ఆలోచన ఆనాడు కాంగ్రెస్ సర్కార్. అంటే మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా, మండల్ సమైక్య బిల్డింగ్లు, మండల్ సమైక్య బిల్డింగ్లు ఆనాడు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత ఆ 9.5 సంవత్సరాలు ఈ మహిళా సంఘాల ఉనికి ఏ రకంగా ఉంది అని ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. సంఘాల పనితీరు యథావిధంగా నడుస్తున్నది. లోన్లు తీసుకున్నారు, తిరిగి చెల్లిస్తున్నారు, సమయానికి చెల్లిస్తున్నారు. మీ వడ్డీ పైసలు సర్కార్ నెత్తి మీద పెరుగుతున్నది, చెల్లించాలి. 9.5 సంవత్సరాలు అంటే 114 నెలలు. 114 నెలలు మీకు వడ్డీ పైసలు రావాలి. కనీసం 3 నెలలకు, 4 నెలలకు, 5 నెలలకు ఆ వడ్డీ పైసలు మీకు చెల్లించాలి, మీ హక్కు అది.
కానీ ఆ వడ్డీ పైసలు మీకు వచ్చినాయా? ఎన్నిసార్లు మీకు వడ్డీ పైసలు ఇచ్చారు? 9.5 సంవత్సరాలంటే 114 నెలల్లో వడ్డీ పైసలు ఎన్నిసార్లు మీకు చెల్లించారు? అసలు వడ్డీ పైసలు చెల్లించాలనే బాధ్యత కానీ ఆలోచన కానీ ఆనాటి సర్కారు ఉండేనా? ఒక్క బీమా పథకం ఉండేనా? ఒక్క బీమా పథకం ఉండేనా? ఒక్క బీమా పథకం లేకుండే. వడ్డీ పైసలు చెల్లించలేదు. అభయహస్తం పైసలు పూర్తిగా చెల్లించలేదు, తిరిగి చెల్లించలేదు. కానీ మళ్ళీ 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ఇందిరమ్మ ప్రజాపాలన సర్కారు వచ్చిన తరువాత మళ్ళీ అన్నాము, వడ్డీ పైసలు మా కాళ్ళ నుంచి మేము వడ్డీ పైసలు చెల్లిస్తాము, బీమా పథకాలు తీసుకొస్తాము. ఒక మహిళ, ఒక చెల్లెలు, ఒక అక్క, ఒక బిడ్డ లోను తీసుకుంటే అకాల మరణం అనుకోకుండా మరణిస్తే ఆ డబ్బు, ఆ అప్పు ఎవరు పాలవుతుంది? ఎవరు కట్టాలి? ఆ కుటుంబం కట్టాలి. లేదు లేదు లేదు, సర్కారు కట్టింది. 2 లక్షల వరకు లోన్ ఉంటే రూపాయలంటే 12 మాసాలంటే 8,400 రూపాయలు సంవత్సరానికి మనం మిగులుతున్నది. అదే రకంగా ఇంతకుముందు మీరు చూసారు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కావాలి, కోడలు వచ్చింది, కొడుకు ఎదిగిండు, పెళ్లి చేసినాము, కొడుకు సపరేట్ అవుతుండు, తన సంసారం తన ఒక కొత్త రేషన్ కార్డు కావాలంటే 9.5 సంవత్సరాలలో ఒక్క కొత్త రేషన్ కార్డు రాలేదు. లేదు కోడల పేరు నమోదు చేసుకున్నామా రేషన్ కార్డు అంటే ఆ నమోదు కార్యక్రమాన్ని కూడా చేపట్టలేదు. కానీ ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇంకా నమోదు చేసుకోవాలంటే నమోదు చేసుకోవచ్చు. సుమారు మన జిల్లాకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు సుమారు 16,000 కొత్త రేషన్ కార్డులు మనము ఇస్తున్నాం. ఈ రోజే మొదలు పెట్టాం. మన ముఖ్యమంత్రి గారు తుంగతుర్తిలో మొదలు పెట్టాము. ఈ రోజు మన ప్రాంతంలో మనం మొదలు పెట్టాము. బస్ ప్రయాణమే కానీ, గృహజ్యోతి కానీ, గ్యాస్ సిలిండరే కానీ, రేషన్ కార్డులే కానీ, మొట్టమొదటి పెట్రోల్ బంకు యావత్ తెలంగాణలో ఎక్కడ? ఎక్కడ? సంగారెడ్డిలో కొత్త పెట్రోల్ బంక్, మొట్టమొదటి మహిళలు నడిపించే పెట్రోల్ బంక్ ఎక్కడ? 33 జిల్లాలలో ఏ జిల్లా అంటే సంగారెడ్డి జిల్లా. ఇది మళ్ళీ మనకు కొత్తగా డిమాండ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రతి తాలూకాలో మాకు ఒక పెట్రోల్ బంక్ ఉండాలి సార్, సర్కారు భూమి ఎక్కడుంటే అక్కడ మాకు ఆ భూమిని అలాట్ చేయండి సార్, మేము పెట్రోల్ బంక్ నడిపించుకుంటాము అని చెప్పి. మీకు తెలుసా ఈరోజు మహిళా సంఘానికి, జిల్లా మహిళా సమైక్యకు ఎంత లాభం అవుతుందో పెట్రోల్ బంక్ ద్వారా? నెలకు 5 లక్షల రూపాయల లాభం జరుగుతున్నది ఈరోజు.
ఈరోజు మాకు మెల్లతనం తల్లి అంటున్నది, సార్ మాకు కంకోలు బుదేరా ఆ ప్రాంతంలో మాకు కూడా ఒక అర్ధ ఎకరమో ఎకరమో ఉంటే మేము కూడా ఒక పెట్రోల్ బంక్ మొదలు పెట్టుకుంటాము అని చెప్పి అడుగుతున్నది. కానీ ఎక్కడ భూమి ఉండి హైవే మీద కానీ మండల హెడ్ క్వార్టర్ కానీ అర్ధ ఎకరమే కానీ ఎకరమే భూమి ఉంటే ఖచ్చితంగా మొట్టమొదట గుర్తించేది ఆ మహిళా సంఘానికి అనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మనం ప్రోత్సహించాలి. ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల, డ్రెస్లు stitching, drones, fish outlets, dairy ఫామ్లు. మీకు అందరికీ ఒక విషయం చెప్తాను ఈరోజు. మీ అందరూ చాలా మంది ఈరోజు కలుపుకున్న ఆలోచన 1992లో నాకు ఆలోచన కలిగింది. ఆనాడు నేను ఎమ్మెల్యేని, ఆనాడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ 1992. ఆనాడు లోన్లు అన్నిపిస్తుంటే మహిళలు అడిగినారు, సార్ మాకు ఒక పౌల్ట్రీ పెట్టియవా అని చెప్పి 90 జాగిప్పి కొన్ని చెప్పి సర్కారు తోటి మేము ఒక పౌల్ట్రీ మొదలు పెట్టుకుంటాము, ఒక కోళ్ళ షెడ్ మొదలు పెట్టుకుంటాము అని చెప్పి ఆనాడు పెద్దరంపేట గ్రామానికి 5 ఎకరాల భూమి బస్వాపూర్ శివార్లో ఇప్పించింది. ఆనాడు 1992లో 5 ఎకరాల భూమి. అదే రకంగా నేరడగుంట అందోళ మండలంలో అక్కడ కూడా పౌల్ట్రీ చేసుకోవడానికి ఆ మహిళా సంఘాలన్నీ కలిపి ప్రత్యేకంగా ఈ సంఘాలకు పౌల్ట్రీ చేసుకునే మొత్తము దాని యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అంటే 30 లక్షల ఆ కాలంలో 5 ఎకరాల భూమి, సబ్సిడీ కనీసం 15 లక్షల సబ్సిడీ, ఓ 10, 10, 12 లక్షల లోను, మిగతా అంతా కూడా మహిళా సంఘాల ఆపో సంఘం 5,000 వేసుకుంటే ఓ అద్భుతమైన ఆలోచన ఆచరణ దాల్చిన ముందే నేను ఆనాడు 1994లో ఓడిపోయాను. కానీ ఈనాడు అందోళ మండలే కానీ, పుల్కల్ మండలే కానీ, చౌట్కూరు మండలే కానీ, మునిపల్లి కానీ, ఏ మండలైనా సరే ఎక్కడైతే ప్రభుత్వ సర్కారు భూమి ఉందో ఖచ్చితంగా ఎకరమే కానీ, 2 ఎకరాలే కానీ, 3 ఎకరాలే కానీ ఖచ్చితంగా ఈ సంఘాలకు ఇవ్వాలి. ఒక కేవలం పెట్రోల్ బంకే కాదు, వ్యవసాయమే కాదు, కుటీర పరిశ్రమలే కాదు, ఆ భూమి దేనికి పనికొస్తే దాని గురించి ఆ సంఘానికి, ఆ సంఘాలకు, ఆ మండలకు, ఆ జిల్లా సమైక్యకు కేటాయించాలనేది ప్రభుత్వ ఆలోచన. చాలా చక్కగా మాట్లాడుకుంటూ మన మండల సమైక్య నాయకురాలందరూ కూడా కావాలి. అదే రకంగా మండల సమైక్య బిల్డింగు మా రాజేశ్వరి అక్షల్పల్లి మాట్లాడుకుంటూ కోటి మందిని మహిళల్ని కోటేశ్వరం చేస్తున్నాం, ఆ దిశగా మనం ముందుకు పోవాలని చెప్పింది. అదే రకంగా మీకు మండల సమైక్య బిల్డింగ్, ఆ సమైక్య బిల్డింగ్ లో ఏం కావాలి?
టేబుళ్ళు కావాలి, చైర్లు కావాలి, బీరువా కావాలి, మీ దాంట్లో ఒకరు కంప్యూటర్ ఆపరేటర్ కూడా కావాలి. మరి కంప్యూటర్ ఆపరేటింగ్ ఎవరు నేర్చుకుంటారు? మహిళలు నేర్చుకోవాలి. సో అందోలు కాన్స్టిట్యూన్సీలో మొదట ప్రతి మండల్ సమైక్య బిల్డింగ్ ఉండాలి, అందులో బీరువా ఉండాలి, అందులో కంప్యూటర్ ఉండాలి, అందులో చైర్లు ఉండాలి. దాన్ని చక్కగా మెయింటైన్ చేసే బాధ్యత ఎవరిది? మీరేమన్నది? ఇవన్నీ కూడా ప్రతి మండల్కు ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ, అదే రకంగా సోలార్ గురించి మాట్లాడింది ఎవరు? వీరమణి. మాకు వట్టిపల్లి మండలంలో మాకు సోలార్ది సార్ ప్రభుత్వ భూమి ఉంది, అక్కడ మేము సోలార్ ప్లాంట్ వేసుకుంటామని చెప్పేసి. అదే రకంగా రేణుక చాలా గట్టిగా మాట్లాడింది, మా బొంగళూరు తాండా రేణుక గ్రామ సమైక్య బిల్డింగ్ గురించి. నవనీత మన టేక్మాల్ మండల సమైక్య, మాకు భూమి కావాలా సార్, మేము రైస్ మిల్ వేసుకుంటామని చెప్పి అద్భుత ఆలోచన. రైస్ మిల్ ఆలోచన మీద మా మహిళలు అందరినీ మనము అభినందించాలి. తర్వాత.